అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి కోళ దొంగ. ఒక ఊళ్ళో రోశయ్య అనే కోళ్ల వ్యాపారస్తుడు ఉండేవాడు. వాడు పచ్చి మోసకారి. వాడి వద్ద కొన్ని మచ్చికైన కోళ్ళు ఉండేవి. వాడు రోజూ వాటికి సరిపోయినన్ని చేపలు మేపి మరికొన్ని ఎండు చేపలు తాడుకు గుచ్చి వాటి మెడలలో హారాలుగా వేసి ఊరి మీదకి పంపేవాడు. ఆ ఎండు చేపల కోసం ఊరి కోళ్ళు వాటి వెంటబడి రోశయ్య ఇల్లు చేరేవి. అలా తన ఇంటికి చేరిన ఊరి కోళ్ల ఈకలకు రంగులు వేసి వాటి తాలూకు మనుషులు వాటిని గుర్తుపట్టకుండా చేసి అమ్మి డబ్బు చేసుకునేవాడు రోశయ్య. గ్రామంలో కోళ్ళు ఎలా మాయమవుతున్నాయో, ఎక్కడికి పోతున్నాయో అందరికీ అంతుబట్టని సమస్యగా ఉండేది. ఆ ఊళ్ళోనే చిన్నడు అనే ఒక విచిత్ర వ్యక్తి ఉండేవాడు. వాడి వెంట ఒక పిల్లి, రెండు కోడిపుంజులు ఉండేవి. అవే వాడి పంచప్రాణాలు. చిన్నడికి వేట తప్ప మరో ధ్యాస లేదు. ఊళ్ళో కోళ్ళు చిత్రంగా మాయమవుతున్నాయని విని కూడా వాడు అంతగా పట్టించుకోలేదు. ఉన్నట్టుండి చిన్నడి కోడిపుంజులు రెండూ మాయమయ్యాయి. వాటి కోసం చిన్నడు పసిపిల్లాడిలా ఏడ్చాడు. తరువాత వాడికి కోళ్ల దొంగను పట్టుకోవాలన్న పంతం పుట్టుకొచ్చింది. ఆ రోజు మొదలుకొని వాడు వీధుల్లో తిరుగుతూ కోళ్లను పరీక్షించసాగాడు. ఒకచోట చిన్నడికి ఒక వింత కనిపించింది. ఒక కోడి ముందు పరిగెట్టుతున్నది, మరికొన్ని కోళ్ళు దాన్ని అనుసరిస్తున్నాయి. చిన్నడు వాటి వెంట కొంత దూరం వెళ్ళి ముందు పోయే కోడి మెడలో ఎండు చేపల హారం ఉన్నదని, ఆ చేపల కోసం మిగిలిన కోళ్లు పోతున్నాయని కనిపెట్టాడు. కోడి మెడలోకి ఎండు చేపల హారం ఎలా వచ్చింది? కొంచెం ఆలోచిస్తే ఇది ఎవరో బుద్ధిపూర్వకంగా చేస్తున్న పనిలాగా ఉన్నది. ముందు కోడి తిన్నగా రోశయ్య ఇంటికి వెళ్ళింది. మిగిలిన కోళ్ళు కూడా ఆ ఇంట్లోకి వెళ్ళాయి. చిన్నడికి ఇప్పుడు అంతా అర్థమయ్యింది. వాడు తాను చెయ్యవలసినది నిర్ణయించుకొని ఇంటికి పోయి తప్ప తాగిన వాడిలాగా వేషం మార్చుకొని తూలుతూ రోశయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో రోశయ్య తీరిగ్గా కూర్చొని కోళ్లకు రంగులు పూస్తున్నాడు. చిన్నడు తన చేతిలోని సారా సీసాను ఊపుతూ, చూడు బాబాయ్, నువ్వు చేస్తున్నది చాలా తప్పు. ఈకలు కత్తిరిస్తే చాలు, ఎవరూ గుర్తించరు అన్నాడు మైకంలో ఉన్నవాడిలాగా.
చిన్నడు ఇలా అనగానే రోశయ్య గుండె దడదడలాడింది. అబ్బే, అదేం లేదు, కాస్త ధర పలుకుతుందని రంగులు వేస్తున్నాను అంతే. అది సరేగాని ఏదో పని మీద వచ్చినట్టున్నావ్ అన్నాడు అతను. మరేమీ లేదు, ఈరోజు వేట సాగలేదు. మాంసం లేనిదే మనకు జరగదుగా. మంచి కోడిపుంజులుంటే చూడు అన్నాడు చిన్నడు. ఓ, దానికేం, నిన్ననేగా సరుకు దిగింది అన్నాడు రోశయ్య. అయితే చూడని అంటూ చిన్నడు లోపలికి వెళ్ళాడు. లోపల రంగురంగుల కోళ్ళు బోలెడున్నాయి. వాటిలో తన పుంజులు కూడా ఉన్నప్పటికీ వాటిని గుర్తించటం తేలిక కాదు. చిన్నడు మెల్లిగా తన భాషలో పిలిచేసరికి రెండు పుంజులు అరుచుకుంటూ వాడికేసి వచ్చాయి. ఒక్క క్షణం చిన్నడి కళ్ళు మెరిశాయి. కానీ మరుక్షణం దూత్, ఇలాంటి నాటుకోళ్ళు నేను ముట్టను అంటూ వాడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోగానే రోశయ్య సుఖంగా శ్వాస తీసుకున్నాడు. చిన్నడు మైకంలో ఉన్నాడు గనక తన రహస్యం బయటపడదని వాడికి ధైర్యం కలిగింది. మర్నాడు చిన్నడు తన పిల్లితో సహా రోశయ్య ఇంటికి కొంత దూరంలో మాటు వేశాడు. రోశయ్య యథాప్రకారం కోళ్ల మెళ్లల్లో చేపల దండలు వేసి ఊరి మీదకి వదిలాడు. రోశయ్య చూస్తుండగానే చిన్నడు తన పిల్లిని ఆ కోళ్ల మీదకి ఉసిగొల్పాడు. పిల్లి వెంటనే రోశయ్య కోళ్ల గొంతులు కొరికి చంపేసింది. అది చూసి రోశయ్య మండిపడి న్యాయాధికారి వద్దకు వెళ్ళి తన కోళ్లను చిన్నడు వాడి పిల్లి చేత చంపించాడని, చాలా కాలంగా ఊళ్ళో కోళ్లు మాయం అవుతూ ఉండటానికి వాడే కారణమని ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి చిన్నణ్ణి పిలిపించి, ఏమయ్యా, ఊళ్ళో కోళ్లను నీ పిల్లి చేత చంపిస్తున్నావట అని అడిగాడు. అయ్యా, ఇది చాలా అన్యాయం. నా పిల్లి కోళ్లను ఏనాడు చంపి ఎరగదు. అది అసలు ఎండు చేపలను తప్ప మరి ఏ మాంసమూ ముట్టదు అన్నాడు చిన్నడు. అయితే ఇంకేం, నా కోళ్ల మెళ్ళో ఎండు చేపలున్నాయి. నీ పిల్లి నా కోళ్లను చంపిన మాట అబద్ధం కాదు అన్నాడు రోశయ్య. న్యాయాధికారి విస్మయంతో, అదేమిటి, నీ కోళ్ల మెడలో ఎండు చేపలు ఎందుకున్నాయి అని రోశయ్య కేసి తీక్షణంగా చూస్తూ అడిగాడు.
నోరు జారి ఎండు చేపల సంగతి బయటపెట్టినందుకు రోశయ్య తత్తరపడ్డాడు. అప్పుడు చిన్నడు న్యాయాధికారితో, బాబూ, అందులోనే ఉన్నది కిటుకంతా. ఊళ్ళో కోళ్లు మాయం కావటానికి రోసయ్యకు దగ్గర సంబంధం ఉన్నది. ఈయనగారు తన కోళ్ల మెడలకు ఎండు చేపల దండలు తగిలించి ఊళ్ళోకి పంపిస్తాడు. ఆ చేపల మీద ఆశ కొద్దీ ఊళ్ళో కోళ్ళు వాటి వెంటబడి రోశయ్య ఇంటికి వస్తాయి. వాటిని వాటి వాళ్ళు గుర్తుపట్టకుండా ఈయన రంగులు మారుస్తాడు. వాటిని మంచి ధరకు బస్తీలో అమ్ముకుంటాడు. కోళ్లను సంపాదించటానికి కోళ్లనే ఉపయోగిస్తున్నాడు రోశయ్య. చాలా తెలివైన దొంగతనం అన్నాడు. అంతా అబద్ధం, కట్టుకథ. మీరు ఈ అబద్ధాల కోరు మాటలు నమ్మకూడదు అన్నాడు రోశయ్య. ప్రస్తుతం నా పుంజులు రెండు రోశయ్య ఇంట ఉన్నాయి. మీరంతా నా వెంట వస్తే ఆ సంగతి రుజువు చే చేస్తాను అన్నాడు చిన్నడు. న్యాయాధికారితో సహా న్యాయస్థానంలో ఉన్న వాళ్ళంతా చిన్నడి వెంట రోశయ్య ఇంటికి వెళ్ళారు. అక్కడ వారికి రకరకాల కోళ్ళు రంగురంగులవి కనిపించాయి. అంతా చూస్తుండగా చిన్నడు తన పిల్లిని కోళ్ల మధ్యకు వదిలాడు. పిల్లిని చూడగానే కోళ్ళు గోలగా అరుస్తూ చల్లా చెదురుగా పరిగెత్తాయి. రెండు పుంజులు మాత్రం చిత్రంగా అరుస్తూ స్నేహంగా పిల్లిని సమీపించాయి. పిల్లి ఆనందంగా కళ్ళు మూసి వాటి మధ్య కూర్చున్నది. అవి చిన్నడి పుంజులేనని, పిల్లితో స్నేహం కలవని స్పష్టంగా తెలిసిపోతున్నది. చిన్నడు న్యాయాధికారితో, చూశారా, ఇక్కడ ఉన్న మిగతా కోళ్ళన్నీ కూడా ఊళ్ళో వాళ్ళవే. రోశయ్య రంగులు పూయటం వల్ల వాటిని గుర్తించటం కష్టం కావచ్చు అన్నాడు. ఈ మాట క్షణంలో ఊరంతా పాకింది. కోళ్లు పోగొట్టుకున్న వాళ్ళంతా వచ్చి రోశయ్య ఇంటి మీద పడి కోళ్లనన్నిటినీ కడిగి ఎవరి కోళ్లను వారు గుర్తించి తీసుకున్నారు. న్యాయాధికారి రోశయ్యను కఠినంగా శిక్షించాడు. కథ సమాప్తం.